ఈ వచనాలను మనం ధ్యానం చేసుకుంటే ఇక్కడ మన అందరికీ తెలిసిన సన్నివేశం ఒకటి కనబడుతుందండి. ఏంటంటే, మరియమ్మ ప్రార్థన చేసుకుంటూ లేదా ఆవిడ భక్తిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్న సమయంలో దేవుడు ఆవిడకిచ్చిన బహుమానం ఏంటంటే ఒక చక్కని గర్భఫలాన్ని ఇచ్చారు. అది మనకు ఇప్పుడు చక్కగా అనిపించవచ్చు, ఆవిడ ఈరోజు ఘనత పొందుకుంది కాబట్టి గొప్పగా చెప్పుకోవచ్చు. కానీ ఆ సమయంలో అది చాలా బాధాకరమైన ఒక అవమానకరమైన సంఘటన. సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితి ఆవిడ భరిస్తూ ఉంది. మరో పక్క ఒకవేళ ఆవిడికి ప్రదానం చెయ్యబడకుండా ఉండుంటే ఈ బాధను తను ఒక్కదే మోసేసి హ్యాపీగా నడిచేద్దునేమో. కానీ అప్పటికే ఆవిడికి ఏమైందట, ప్రదానం చేయబడ్డది అని రాశారు. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఆవిడికి నిశ్చితార్థం అయింది. నిశ్చితార్థం జరగకముందు ఒకవేళ ఆవిడ గర్భం ధరించుంటే పరిశుద్ధాత్మ వలన చాలా అద్భుతంగా ఉందినేమో. ఎందుకంటే ఇంకెవరితోనూ ఆవిడ బాధపడాల్సిన పని లేదు, ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే తనే ఆ నిందనేదో మోసేద్దును. ఇప్పుడు పరిస్థితి ఎక్కడి వరకు వచ్చిందనంటే, ఇటు నిశ్చితార్థమై కొన్ని రోజులైంది. కొన్ని రోజుల తరుణంలోనే ఈ కార్యం జరగడంతో ఆవిడ చాలా ఆనందంగా ఉంది దేవుడు చెప్పిన ధైర్యాన్ని బట్టి. మరో పక్కన ఆమె జీవితంలో ఒక బాధ, లేదంటే తన జీవితంలో ఒక వేదన అనేది మానవ సహజంగా ఆవిడ హృదయంలో నింపబడి ఉందండి. ఇలాంటి తరుణంలో ఆవిడ ఏం చేసిందంటే ఆ విషయాన్ని మొత్తానికి ఏదో రకంగా ఎక్కడికి చేర్చబడ్డది ఆ విషయం అంటే యోసేపు గారికి తెలిసిపోయింది. అవునండి, ఎంతోసేపు దాయాలనుకున్నా ఏ విషయం ఏమవదు, అయబడదు. ఎందుకంటే అది దాచే విషయం కూడా దాద్దామన్నా దాగేది కాదు కదండి. అవునా కాదా? ఒక మనిషిలో ఏదైనా వ్యాధి ఉందనుకోండి, ఎవరికీ చెప్పుకోకుండా తిరగచ్చు. ఎందుకంటే అది లోపలుండే వ్యాధి కాబట్టి, లోపలుండే బలహీనత కాబట్టి. ఆవిడ శరీరంలో ఆ పొట్టలో మార్పు వస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా అందరికీ కనబడుతుంది కాబట్టి వారి భర్తకు ఆ విషయం తెలిసింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడంట. నిజం చెప్పండి, మామూలుగా ఏ వ్యక్తి అయినా అయితే ఇంటికి వచ్చి గొడవ పెట్టాలి, లేదంటే పెద్దలను తీసుకెళ్ళి పెద్ద రాద్ధాంతం చేయాలి. ఆయన కోసం ఒక విషయాన్ని దేవుడు అక్కడ రాయించాడండి. ఆయన ఎవరంటే నీతిమంతుడు అని రాశారు. ఆయన ఎలా ఉన్నాడంటే అప్పటికి నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టి ఏం చేశాడనంటే తన భార్య యొక్క పరిస్థితిని ఆయన పూర్తిగా ఫస్ట్ అర్థం చేసుకున్నాడు. హల్లెలూయా. చెప్పండి, ఏం చేయగలిగాడు ఆయన? నీతిమంతుడిగా బాధ్యత కలిగిన వ్యక్తిగా అక్కడ ఉన్నాడు కాబట్టి తన భార్యకి అసలు ఏం జరిగింది, అసలు ఈ ఈ పరిశుద్ధాత్మలో ఆవిడ గర్భం ధరించబడ్డది కాబట్టి అసలు ఏంటి విషయం అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడట.
ఆలోచిస్తూ ఈయన కూర్చున్నాడో, ఇప్పుడు ఆవిడేమనుకుంటుందంటే ఈ విషయాన్ని ఈయన వరకు తెలిసింది, ఇప్పుడు ఎలా దీన్ని చెప్పాలో ఆమెకి కూడా అర్థం కావట్లేదు. అవునా కాదండి? ఈయనకి వార్త తెలిసింది, నేను చెప్పిన విషయం కొద్ది నిమిషాల్లో మీకు అర్థమవుతుంది ఏం చెప్పాలనుకుంటున్నాను. అక్కడ ఆవిడేం చేసిందంటే ఈ విషయం ఈయన వరకు తెలిసింది, ఇప్పుడు ఆయన ఎలా అర్థం చేసుకుంటాడు, ఎలా రియాక్ట్ అవుతాడు, ఏమవుతుందో అన్న భయం ఈవిడలో ఉంది. ఆయనకేమో సడన్గా ఇలా జరగడం ఏంటి, దేవుడు దర్శనమిచ్చి ఈవిడ జీవితాన్ని ఇలా మార్చడం ఏంటని ఆవిడ ఆలోచిస్తూ ఉండిపోయింది. అయితే ఇక్కడ మనం విషయం గమనించాలి ఏంటంటే, మనం ఏదైనా ఒక విషయం కోసం దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు మన హృదయంలో చింత కానీ దిగులు కానీ లేదా ఏదైనా పరిస్థితి మన జీవితంలో ఏర్పడినప్పుడు మన కోసం ఎదటోళ్ళకి తెలియాలన్నప్పుడు, లేదంటే ఆ పరిస్థితి ఏంటన్నది ఇతరులకు చెప్పాలనుకున్నప్పుడు, కొన్ని సందర్భాల్లో మనం చేసిన ప్రార్థనలకి దేవుడు మన దగ్గరకు వచ్చి మాట్లాడి జవాబు ఇవ్వకపోవచ్చు, మనల్ని దర్శించకపోవచ్చు. కానీ నువ్వు ఏ విషయమైతే ప్రార్థన చేస్తున్నావో, ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నావో దేవుడు అక్కడికి వెళ్ళి మాట్లాడతాడు అని మనం మర్చిపోకూడదండి. హల్లెలూయా చెప్పండి. ఈవిడి అంటే మరియమ్మ గారు ఏ విషయం నిమిత్తమైతే తన హృదయంలో ఒక చింత కలిగి ఉందో, ఈ విషయాన్ని ఎలా నేను ఆయనకి తెలియచేయాలి, లేదంటే ఎలా ఇప్పుడు దేన్ని కోసం నేను మాట్లాడాలి, ఇది నాకు పరిశుద్ధాత్మ వల్ల కలిగిందండి, దేవుడు ఇలా మాట్లాడాడండి, దేవుడు ఇలా దర్శనమిచ్చాడండి అని ఆయనకి తెలిసింది. కానీ ఈవిడ చెప్పలేదు. ఇప్పుడు ఎలా చెప్పాలనుకున్న దాన్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? మరియమ్మ దగ్గరకు వచ్చి, నేను నీ భర్త దగ్గరికి వెళ్తున్నాను, ఆయనతో నేను మాట్లాడతాను, నువ్వు కంగారు పడకు అని దేవుడు మరియమ్మకు భరోసా ఇవ్వలేదు. కానీ ఇక్కడ మరియమ్మ దేవుడి సన్నిధిలో భక్తిగా తన భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగానే ప్రభు తన భర్తలో మార్పు తీసుకొచ్చాడు. హల్లెలూయా. అంటే ఇటు ప్రార్థన అంటే ఈవిడ ఇలా ప్రార్థన చేస్తూనే ఉన్నారు, దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఈవిడ ప్రార్థన చేసి భక్తిగా, తండ్రి ఈ గర్భాన్ని నువ్వే ఇచ్చావు కాబట్టి నేను దీన్ని నడిపిస్తున్నాను, నువ్వే అటువైపు కార్యం చేయాలి, ఎలా నడిపించాలో నాకు తెలియదు అన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే యోసేపుకి స్వప్నమందు ప్రత్యక్షమయ్యి మొత్తం మరియమ్మకి చెప్పిన దానికంటే ఏమండి యోసేపుకి ఎక్కువ చెప్పాడు దేవుడు. అవునండి, చక్కగా ఆయనతో దగ్గరికి వెళ్ళి మాట్లాడి, బాబు నీ భార్య గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వల్ల కలిగింది, ఆమెకు ఒక కుమారుడు పుడతాడు, ఆయనకు నువ్వు యేసు అని పేరు పెట్టాలని స్పష్టమైన రీతిలో ఆయనతో మాట్లాడేటప్పటికీ యోసేపులో పరిపూర్ణమైన మార్పు వచ్చింది. హల్లెలూయా. పరిపూర్ణమైన మార్పు వచ్చి రహస్యంగా ఆవిడ్ని వదిలేవాలి అనుకున్న వ్యక్తి ఏమైపోయాడో తెలుసండి?
ఆమెను చేర్చుకుని ఆమె జీవితాంతకాలం భర్తగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఇదంతా ఎవరు చేశారండి అని అంటే ఇది మనుషుల వల్ల జరగలేదు, కానీ దేవుడే ఈ కార్యంలో ఉండి ఆయనే ముందుండి నడిపించాడు. ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కొన్ని సందర్భాల్లో చేసే ప్రార్థనలకి దేవుడు నీ దగ్గరకు వచ్చి నేను కార్యం చేస్తున్నాను అని చెప్పకపోవచ్చు, లేదా నీతో మాట్లాడకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో నెలల నుంచి నేను ప్రార్థన చేస్తున్నానండి, సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నానండి, కనీసం దేవుడు దర్శనం కూడా ఇవ్వట్లేదండి, కనీసం దేవుడు ఏదైనా ఒక వాగ్దానం ద్వారా నన్ను బలపరచట్లేదండి, లేదంటే కనీసం దేవుడు నువ్వు భయపడకమ్మా, నువ్వు చేసిన ప్రార్థనకి నేను జవాబిస్తాను అని నాతో మాట్లాడట్లేదండి, నన్ను విడిచిపెట్టేశాడేమో అన్న భయంగా ఉందండి, లేదంటే దేవుడు నన్ను పట్టించుకోవట్లేదేమో అనిపిస్తుందండి, లేదా నా ప్రార్థన ఏదైనా లోపం ఉందేమో అందుకని ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయేమో అని అనిపిస్తుందేమో ఈ రాత్రి మన మనసు. అయితే దేవుడు చెప్తున్నాడు, నేను నీ దగ్గరకు వచ్చి ఒకవేళ నీకు ప్రార్థనకి జవాబిస్తానని చెప్పకపోయినా దేవుడు కార్యం చేస్తున్నాడు అని నమ్మండి. హల్లెలూయా. దేవుడు నీ ప్రార్థనకి నీ వెనక నుండి కార్యం చేస్తున్నాడు. ఇప్పుడు ఒక మాట చెప్తానండి, మీ దగ్గరికి వచ్చి అమ్మ నేను వెళ్తున్నానే కార్యం చేయడానికి అని చెప్పాలా, లేదంటే సర్ప్రైజ్ ఇస్తే బెస్టా? ఏది బెస్ట్ అంటారు? అమ్మ నేను కార్యం చేస్తున్నాను అని చెప్పేశారు అనుకోండి, మీకేమనిపించదే, అమ్మయ్య అయిపోయిందని ధీమా వచ్చేస్తుంది. అవునండి? లేదు, నీతో అలా ప్రార్థన చేయిస్తానే ఉన్నాడు ఆయన. నీతో అలా ప్రార్థన మో ఉపవాసం అలా ఉంటూనే చేయిస్తున్నాడు. నువ్వు అలా ఉపవాసం ఉంటున్నావు, రోజు మోకాళ్ళు వేస్తున్నావు, దేవుడి సన్నిధిలో కనిపెడుతున్నావు. ఏమండి, ఈ ప్రార్థనకి జవాబు రాకపోయినా దేవుడు కార్యం చేస్తున్నాడని నమ్మాలి. మనం ఎందుకు నమ్మాలి అంటే, మరియమ్మ ఇక్కడ ఏ విషయం నిమిత్తమైతే ఆలోచిస్తుందో అక్కడ యోసేపు కూడా అదే విషయం కోసం ఆలోచన చేస్తున్నాడు. ఈవిడ చెప్పితే ఒకవేళ ఆయన నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోకపోవచ్చు. ఎందుకంటే అప్పటికే ఆయన మనసు ఎలా ఉందో తెలుసా? రహస్యంగా వదిలేద్దాం, కాముగా వెళ్ళిపోదాం అనుకుంటున్న మనసు అక్కడ. అలాంటి మనుషులతో, అలాంటి మనసులతో ఎవరు మాట్లాడారండి అంటే దేవుడే వెళ్ళి దర్శించాడట. కొన్ని సందర్భాల్లో మన ముందు జవాబు కనబడకపోతున్నా మన వెనక నుంచి ప్రభువు కార్యం చేస్తున్నాడని నమ్మండి. ఎందుకు నమ్మాలి అని ఆలోచన చేస్తే, మన దేవుడు తన యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ప్రార్థించే వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాడు. చెప్పండి, ఏమిస్తాడు? సర్ప్రైజ్ ఇస్తాడు. అసలు ఆ యేసు అన్న పేరు యోసేపుకే చెప్పాడు దేవుడు వెళ్ళి, నీకు యేసు అన్న పేరు పెట్టాలి, అబ్బాయి పుడతాడు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి చక్కగా మాట్లాడాడు. ఈ విషయాలన్నింటినీ మనం ఆలోచన చేసుకోవాలండి. తరచుగా మనం బైబిల్ ఎందుకు చదవాలి, తరచుగా మనం ప్రార్థన ఎందుకు చేయాలి, దేవుడి సన్నిధిలో ఎందుకు మనం సహవాసంలో ఉండాలని అంటే, ఈ మధ్య గ్యాప్లో సాతాను మన మీద ఎక్కువ దాడి చేస్తూ ఉంటాడు. తెలుసండి ఆ విషయం? ఏ గ్యాప్ ఏంటి ఆ గ్యాప్ అంటే, ఈ ఖాళీ ఏమొస్తుందంటే, మీరు ప్రార్థన చేస్తారో దేవుడు మీకు దర్శనం ఇవ్వడం, ప్రార్థన చేస్తారో దేవుడు మీతో మాట్లాడడం, ప్రార్థన చేస్తారో దేవుడు స్పందించినట్టు కూడా కనబడడం. అలాంటి టైంలో మనం మన వెనక నుంచి ప్రభువు కార్యం చేస్తున్నాడు అన్న నమ్మకం మనలో లేకపోతే, నా దేవుడు ఆల్రెడీ పని మొదలుపెట్టాడు అన్న విశ్వాసం లేకపోతే, సాతాను ఆ మధ్య ఖాళీని కరెక్ట్గా ఎంచుకుంటాడండి. అప్పుడు మన చెవిలోకి వచ్చి మాట్లాడతాడు, నా నువ్వు ఆ తప్పు చేసావు, లేదంటే ఈ పొరపాట్లు చేసావు, పలానప్పుడు ఇలా చేసి ఉంటావు, లేదంటే నీ దేవుడు నిన్ను మర్చిపోయాడు, నీ ఉపవాస ప్రార్థనలన్నీ ఎక్కడికో వెళ్ళిపోయినాయి, నువ్వు చేసిన ఆ దేవుడికి చేసిన దాన కార్యాలే ధర్మ కార్యాలని దేవుడు ఎప్పుడో మర్చిపోయాడు, నువ్వు చే దేవుడికి చేసిన ప్రార్థన వెళ్ళిపోయింది, ఆ ఎంతమంది ప్రార్థనలో మరి నీ ప్రార్థన పట్టించుకుంటాడా అన్న అనుమానాలను మన జీవితంలో తీసుకొస్తాడండి. ఏ గ్యాప్లో అంటే నీ ముందు కనబడట్లేదని చెప్పేసి మనం అనుకుంటే సాతాను వచ్చి ఇలా దాడి చేస్తాడు. దేవుడు అంటున్నాడు ఈ రాత్రి, మరియమ్మ తన జీవితంలో ఉన్న పరిస్థితులు నేను యోసేపుతో ఎలా మాట్లాడి అంతా సర్ది పెట్టానో నీ జీవితంలో కూడా నేను అలా చేయగలను అంటున్నాడు. హల్లెలూయా. నమ్మండి. ఎంత విశ్వాసంతో మనం నమ్మాలంటే నా దేవుడు నా కోసం ఎంతకైనా తెగిస్తాడని నమ్మాలి. చెప్పండి, మన దేవుడు మన కోసం ఎంతకైనా తెగిస్తాడంటే ప్రాణమే పెట్టినప్పుడు ఈ చిన్న చిన్న కార్యాలంతా ఆయన దృష్టిలో, నీకోసం రక్తమే కార్చినప్పుడు, పరలోకాన్నే విడిచిపెట్టి కిందకు వచ్చినప్పుడు, మన జీవితంలో చిన్న చిన్న మన కుటుంబ అవసరతలో లేదా మన చిన్న చిన్న ప్రార్థనలకి జవాబులు ఇవ్వడం చాలా సులువండి. ఆయన జీవితం, ఆయన మన జీవితంలో చాలా సులువై మనం నమ్మాలి. ఎంతగా నువ్వు విశ్వసిస్తే అంత బలమైన కార్యాలు చూస్తాం. ఈ మధ్య గ్యాప్లో సాతాను వచ్చి దాడి చేసి మనలో ఉన్న విశ్వాసాన్ని రోజు రోజుకి కిందకి తీసుకొచ్చేసి మనల్ని అవిశ్వాసులుగా మార్చేస్తుంటాడు. కానీ మనం యేసయ్యను బలంగా నమ్మే కొలది గొప్ప కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతామండి. గొప్ప అద్భుతాలు మన జీవితంలో చూడగలుగుతాం. అర్థమైందండి? యో మరియమ్మ పడిన బాధని యోసేపుకు అర్థమయ్యేలా చెప్పాలి. అక్కడ అర్థమయ్యేలా చెబితే అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోకపోవచ్చు, ఏదైనా అయిపోవచ్చు. ఆ పరిస్థితిని అర్థం చేసుకున్న దేవుడు ఏం చేశాడంటే, నేను చెప్తాను ఆ వార్తనని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మాట్లాడాడు. అక్కడ యోసేపుతో మాట్లాడి, బాబు ఇదంతా నేనే కార్యం చేశాను, నువ్వు నేరుగా వెళ్ళి నీ భార్యను చేర్చుకో అన్నాడు. వెను వెంటనే ఆ మాటకి యోసేపు ఏమాడో తెలుసండి? పూర్తిగా లోబడిపోయాడు. ఒకవేళ మరియమ్మ చెప్తే లోబడకపోదురేమో, దేవుడు చెప్పి లోబడేలా చేశాడు. దేవుడే కార్యం చేశాడు.